శరీరానికి క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని శివకుమార్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం రామునిపట్ల గ్రామంలోని రంగయ్య జ్ఞాపకార్థం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. అనంతరం విజేతలకు బహుమతులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు శివకుమార్ మాట్లాడారు. గ్రామంలో ప్రతి సంవత్సరం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా యోగా, వాకింగ్ చేయాలన్నారు. యోగా, వాకింగ్తో శరీరానికి ఎన్నో లాభాలు ఉన్నాయని తెలిపారు. క్రీడలతో పాటు చదువుపై దృష్టి పెట్టాలని కోరారు.
రోజున రామునిపట్ల గ్రామంలో కీర్తిశేషులు జేరిపోతుల రంగయ్య గారి స్మారకార్థం ఆయన కుమారుడు జేరిపోతు లక్ష్మణ్ గారు క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. సంక్రాంతి అప్పుడు ప్రారంభమైన టోర్నమెంట్ నిన్న జరిగిన ఫైనల్లో లయన్స్ టీము విజేతలుగా నిలవడం జరిగింది. ఇటు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక ఎస్ఐ బాలకృష్ణ గారు మరియు ఎంఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, యువకులందరూ కూడా కలిసికట్టుగా ఉండి గ్రామాలలో రాజకీయాలకు అతీతంగా క్రీడల్లో పాల్గొనడం వల్ల శారీరక మానసిక దారుఢ్యాన్ని పెంపొందించడంతో పాటు భవిష్యత్తులో పోటీ పరీక్షల్లో రాణించడానికి మంచి స్ఫూర్తిని అందించడానికి క్రీడలు పనిచేస్తాయి. కాబట్టి ఇటు కార్యక్రమాన్ని నిర్వహించి టోర్నమెంటు నిర్వహించి కప్పులు అందించినటువంటి జేరిపోతు లక్ష్మణ్ గారికి, ఇటు నిర్వహణకు సహకరించినటువంటి శనిగరం శ్రీనివాసు మరియు నాగరాజు గారు, బొల్లం శ్రీనివాస్ గారు తదితరులు, కూరపాటి నరేషు, డీలర్ భాను మరియు ఇంకా ఎవరైనా ఉంటే యువకులందరూ కూడా కలిసిమెలిసి ఇటు టోర్నమెంట్ను నిర్వహించడానికి విజయవంతం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు మరిన్ని జరపాలని యువకులందరూ కూడా, చిన్నకోడూరు మండలంలోని యువకులందరూ కూడా పొద్దున్నే లేచి వ్యాయామంతో పాటు క్రీడల పట్ల మక్కువను పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము.